సోనియా గాంధీ జన్మదిన వేడుకలు 78 సంవత్సరాలు పూర్తయి 79వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి ఘనంగా ఇవాళ ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు జరపడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ఇందిరాగాంధీ కుటుంబము అంటేనే, గాంధీ కుటుంబం అంటేనే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసే కుటుంబం కనుక గ్రామాలలో వాళ్ళ యొక్క జన్మదిన వేడుకలు జరిపితే గ్రామాలలో ఉన్న ప్రజలు ఎంతో సంతోషపడతారు, వారికి కూడా నిమ్మలం ఉంటది. మా యొక్క జన్మదిన వేడుకలు గ్రామాలలో జరిపిండు అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉంటారు అని చెప్పేసి దానికోసం ఇవాళ మన తల్లి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఈ రోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇట్టి వేడుకలకు వచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే వంగరామయ్యపల్లె ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ మునిగిపోతుంది అన్నా కూడా తెలంగాణ ఇచ్చిన తల్లి మన శ్రీమతి సోనియా గాంధీ గారు. శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆ రోజు కూడా కేసీఆర్ గారు అన్నారు ఏమని అంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ అని. కానీ వాళ్ళు అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ అది అని ఇది అని చెప్పేసి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వెనుకబడి ఉన్నా కూడా ఇవాళ మళ్ళీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తల్లి, ఆమె యొక్క రుణం తీర్చుకోవాలి అని అంటే మనము చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కంకణ బద్దులై ఇవాళ తెలంగాణ ప్రజలంతా చేతి గుర్తుకు ఓటేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించడం జరిగింది. వారి యొక్క ఆలోచన విధానం ప్రకారం ప్రజా పరిపాలన దిశగా ఈ రోజు ప్రజా పరిపాలన దిశగా ప్రభుత్వం కొనసాగుతుంది. ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేస్తే వారు వచ్చేసి దానిలో వంకలు ఎదురు చూపుతున్నారు. ఆ చేతి గుర్తును చూపిస్తే, చెయ్యిని చూపిస్తే ఇది చేతి గుర్తు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని చేసిల్లని అంటున్నారు. అరే సన్నాసులు, చేతి గుర్తు అని మీరు అనుకుంటున్నారు. పచ్చగామిలోనికి లోకమంతా పచ్చగానే కనబడ్డట్టు మీకు ఒక చేతి గుర్తే కనబడుతుంది. కానీ మాకు తెలంగాణ తల్లి తెలంగాణ ప్రజలను ఆశీర్వదించినట్టు కనబడుతుంది. అంతేకాని మీరు కోడిగుడ్డు మీద ఈకలేని విధంగా మీ ఆలోచన ఉంటుంది. మీరు వచ్చేసి ఏదైతే ప్రతిపక్ష హోదా ఉందో, మీరు అధికారంలో ఉంటే ప్రగతి భవన్లో ఉండి మీ రాజకీయాన్ని నడిపించిల్లు. ఇవాళ ప్రతిపక్ష హోదా ఉంటే ఇలా ఫామ్ హౌస్ లో ఉంటున్నారు. ప్రజల పక్షాన పోటీ చేయడం కోసం, మాట్లాడడం కోసం మీరు అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో మాట్లాడాలి. కానీ మీరు వచ్చేసి అసమర్థుల్లాగా, దద్దమ్మల్లాగా మీరు వచ్చేసి ఫామ్ హౌస్ లో ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలు ఇవాళ ప్రతిపక్ష హోదా హరీష్ రావుకి ఇస్తే కేటీఆర్ కోపం, కేటీఆర్ కి ఇస్తే హరీష్ రావు కోపం. అందుకని చెప్పేసి ఫామ్ హౌస్ లో పడ్డ కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఇచ్చిళ్ళు. అది మీ యొక్క సిగ్గుచేటు కాదా అని చెప్పేసి అంటున్నాం. అదే విధంగా వారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీగా మీరందరూ ఆదరించినందుకు మరొక్కసారి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
కోసం 60 ఏళ్ల కలను సాకారం చేసిన మన తల్లి సోనియా గాంధీ గారికి మొదటగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఈ బంగారాయపల్లె గడ్డ తరపున. ఎందుకంటే ఈ ప్రాంతం ఒక ఉద్యమ పురిటి గడ్డ నుంచి పుట్టుకొచ్చిన ప్రాంతం. హుస్నాబాద్ ప్రాంతం అంటేనే ఒక ఉద్యమాల గడ్డ. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ఈ ప్రజలందరూ రుణపడి ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రాంతం అనేక ఒడిదుడుకులతోటి ఉన్న ప్రాంతాన్ని ఈరోజు 60 సంవత్సరాల కల తెలంగాణ ఎట్లనో 60 సంవత్సరాల ఈ ప్రాంతంలో ఒక మినిస్టర్ పదవి రాలేదు. మన పొన్నం ప్రభాకర్ అన్న ద్వారానే రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులుగా వచ్చి అతి తక్కువ కాలంలోనే జస్ట్ ఒక 1 ఇయర్లోనే 1200 కోట్లు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి గౌరవెల్లి ప్రాజెక్టుకు కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ముఖ్యులు శ్రీమతి శ్రీ సోనియా గాంధీ గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మిర్జాపూర్ బంగారాయపల్లిలో ఘనంగా హుస్నాబాద్ మండల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు, యూత్ అందరూ వచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1200 మంది తెలంగాణలో బలిదానమైన ఆ యొక్క బాధ చూసి సోనియమ్మ గారు తెలంగాణ పార్లమెంట్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అందరినీ ఒప్పించి డిక్లరేషన్ చేసింది పార్లమెంట్లో. దీనికి గుర్తింపుగా తెలంగాణ రాష్ట్రం ఈ రోజు మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలు అధికారంలోకి రావడానికి కృషి చేసిర్రు. కావున రేవంత్ రెడ్డి గారు అధికంగా అభివృద్ధి కోసం కృషి చేస్తారు. లేనోళ్లకు ఇందిరమ్మ గరీబులను అభివృద్ధి చేయమని చెప్పింది. సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ కళ నెరవేర్చి డిక్లరేషన్ చేసిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు. ఈ యొక్క పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి పథకాలు ముందంజలో ఉన్నందువల్ల ఈ యొక్క ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కావున ఈ యొక్క వచ్చిన వారందరికీ, పత్రికా వాళ్ళందరికీ
వంగరాంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ సెలబ్రేషన్ చేపించి ఇక్కడ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం ఒక రాష్ట్రంలో పార్టీ మొత్తం కనుమరుగు అవుతున్న తెలిసి కూడా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి, కేసీఆర్ గారే స్వయంగా అసెంబ్లీలో సోనియా గాంధీ లేకుంటే ఇనిషియేటివ్ వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పడం జరిగింది. అది ఎవరు కాదని అంటే వారి మూర్ఖుడని కేసీఆర్ గారే ప్రతిపక్ష నాయకుడు చెప్పడం జరిగింది. ఆ సోనియా గాంధీ ఆశీర్వాదంతోనే ఈసారి 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇచ్చిన హామీలలో గృహజ్యోతి, సోనియా గాంధీ లాస్ట్ సంవత్సరం సోనియా గాంధీ బర్త్డే రోజు బస్సులో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీ 2 లక్షలు దేశంలో చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ ఉండడం గర్వకారణం. ఇదే విధంగా సోనియా గాంధీ ఆయుర ఆరోగ్యాలతో తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా అవసరం ఉన్నా పెద్ద వయసులో కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి భవిష్యత్తును కల్పిస్తారని, కాంగ్రెస్ పార్టీ కూడా సోనియా గాంధీ కుటుంబానికి రుణపడి ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ అమ్మకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి జన్మదిన సందర్భంగా ఇవాళ హుస్నాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వంగరామపల్లి గ్రామంలో ఇవాళ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము. ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులు, వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ అనే పదం ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అది సోనియమ్మ దయ వలన, సోనియమ్మ కృషి వల్లనే ఇవాళ తెలంగాణ ఏర్పాటు అయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సోనియమ్మను గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజల కోసం ఇవాళ పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇవాళ మా పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆశీస్సులతో హుస్నాబాద్ నియోజకవర్గం ఇంకింత అభివృద్ధి చెందాలని చెప్పి ఆశిస్తూ ఈ